వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మామిడికాయ తొక్కు ఎలా పెట్టానో మీకు వీడియో చూపెడతా. మామిడికాయలు తెచ్చుకున్నాం, శుభ్రంగా కడిగినాం, పై పొట్టు తీసినాం. ఇప్పుడు ఇవి చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. ఇది వక్క తొక్కు అంటారు. దీంట్లో కావాల్సిన ఐటెంలను మీకు చూపిస్తున్నాను. ఇది మెంతులు ఆపే దంచుకున్నది, ఇది మెంతి పొడి, ఇది నువ్వుల పొడి, ఇది ఆవాల పొడి, కారపొడి, ఉప్పు, ఎల్లిపాయలు. ఇప్పుడు రెడీ పెట్టుకున్నాం అన్నీ. ఇది నువ్వుల పొడి తొక్కు అంటారు. ఎందుకంటే నువ్వులు ఇట్లా మనం ఎంచుకొని మొత్తం గ్రైండర్ పట్టుకొని ఇందులో పోసుకోవాలి. ఈ పొడులన్నీ రెడీ చేసుకున్నాం. ఇప్పుడు తొక్కు ఎలా పెట్టాలో మీకు వీడియోలో చూపిస్తున్నాను. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన ఈ గిన్నె పెట్టినాం. అందులో ఇప్పుడు నూనె కాగబెట్టుకుంటున్నాం. నూనె కాగబెట్టుకున్నాం. అందులో మెంతులు, ఆవాలు వేసినాం, 4 ఎండుమిరపకాయలు వేసినాం. ఈ మన ఎల్లిపాయలు కచ్చపిచ్చ దంచినాయి ఇందులో వేసుకున్నాం. ఇప్పుడు జర దీన్ని దోరగా గోలించుకోవాలి. ఇప్పుడు అర్ధ కిలో నూనె కాగబెట్టుకున్నాం. దాన్ని చల్లార్చినాం. ఎల్లిగడ్డలు కచ్చపిచ్చ దంచి వేసుకున్నాం. 200 గ్రాము ఉప్పు, 200 గ్రాము కారపొడి, 2 చెంచాల మెంతి పొడి, 3 చెంచాల ఆవాల పొడి, 2 చెంచాల పసుపు, 200 గ్రాము నువ్వు పొడి. ఇప్పుడు అన్నీ కలగలుపుకోవాలి. 5 ఎండుమిరపకాయలు వేసినాము, పిరికడన్ని ఎల్లిపాయలు వేసినాము. ఇప్పుడు ఇది మొత్తం కలగలుపుకోవాలి.
శనగపప్పు వేసినాం.
పిరికడంతా శనగపప్పు వేసినాం. మొత్తం కలగలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలపాలి. ఇది మామిడికాయలు వేసుకొని మొత్తం ఈ మామిడికాయ ముక్కలన్నీ వేసుకొని మొత్తం కలగలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక మడతమణిలో ఎత్తుకోవాలి. మామిడికాయ తొక్కు రెడీ అయింది, గుమగుమలాడుతుంది. ఇది ఒక సంవత్సరం దాకా నిల్వ ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. పప్పులకు కానీ దేనిలో కానీ మనం ఇలా సైడ్కు కలుపుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది ఒక సంవత్సరం నిల్వ ఉంటుంది. ఇది పింగాణి పాత్ర కానీ మట్టి కుండలు కానీ పెట్టుకోవచ్చు. పూర్వకాలం ఇది మట్టి కుండలనే తొక్కులు పెట్టుకునేది. ఇప్పుడు జాడీలలో పెడతారు. ఇది ఒక సంవత్సరం నిల్వ ఉంటుంది.